దేశం మొత్తం అయోధ్య రామాలయ ప్రారంభోత్సవంలో మునిగి తేలింది. కులమతాలకు అతీతంగా రామ్లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగిన విషయం తెలిసిందే. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ టాపిక్ ట్రెండ్ అవుతోంది. శ్రీరాముడు వెజిటేరియనా లేక నాన్ వెజిటేరియనా అని. ఈ సందేహం ఎప్పటినుంచో ఉంది. దీనిపై అనేక మంది పండితులు కూడా తమ రీతిలో స్పందించారు. కొందరు శ్రీరాముడు మాంసాహారి అని, కొందరు శాకాహారి అని వాదించుకున్నారు. రాముడు శాకాహారి కాదు, మాంసాహారి అంటూ అనేక సాక్ష్యాలను చూపించారు. రాజకీయ నాయకులు కూడా ఈ విషయాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు. అయితే నిజంగా శ్రీరాముడు మాంసాహారా శాకాహారా? అరణ్యవాసానికి వెళ్లిన రాముడు అడవిలో ఏం తిన్నాడు? సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. శ్రీరాముడు వెజిటేరియనా లేక నాన్ వెజిటేరియనా అని తెలియాలంటే వాల్మీకి రామాయణంతో సహా ఇతర గ్రంథాలలో ప్రస్తావించబడిన కొన్ని అంశాలను మనం సాక్ష్యాలుగా తీసుకోవచ్చు. ఈ ఆధారాలు శ్రీరాముడు తన 14 సంవత్సరాల వనవాస సమయంలో ఏం తిన్నాడో రుజువు చేస్తోంది. శ్రీరాముడు మాంసాహారం తినలేదు అనేవారు శ్రీరాముని గురించి అధికారిక గ్రంథంగా పేర్కొనే వాల్మీకి రామాయణంలోని అయోధ్యకాండలో శ్రీరాముడు వనవాసానికి వెళ్లే ముందు తన తండ్రికి చేసిన ప్రమాణాన్ని చూపిస్తారు. అందులో ఇలా ఉంది: ఫలాని మూలాని చ భక్షయాన్ వనే గిరిమహ చ పశ్యానా సరితః సరాంసి చ వనం ప్రవిశ్య ఏవం విచిత్ర పదవం సుఖీ భవిష్య తవ అస్తు నిర్వృత్తిః. ఈ శ్లోకం అర్థమేమిటంటే, నేను అరణ్యంలోకి ప్రవేశించి దుంప, వేరు, పండ్లను తిని పర్వతాలు, నదులు, సరస్సులను చూసి ఆనందిస్తాను. కాబట్టి మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోండి అని శ్రీరాముడు తన తండ్రితో చెబుతాడు. అంటే శ్రీరాముడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు దుంపలు, పండ్లు తినేవాడు అని ఈ శ్లోకం ఆధారంగా తెలుస్తోంది. పిత్రానియుక్త భగవాన్ ప్రవేశమస్త పోవనం ధర్మమేవ చరిష్యమస్తత్ర మూలఫలసంధం. ఈ శ్లోకం అర్థమేంటంటే, దేవుడా, ఈ విధంగా తండ్రి అనుమతితో మే ముగ్గురం శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు తపోవనానికి వెళ్ళి అక్కడ ఫలాలు, కందమూలాలు ఆహారంగా తీసుకొని ధర్మాన్ని ఆచరిస్తాము అని శ్రీరాముడు చెప్పటం. ఈ శ్లోకాలను మనం పరిశీలిస్తే శ్రీరాముడు తన మాటపై దృఢంగా ఉన్నట్టు తెలుస్తోంది. శ్రీరాముడు తన తండ్రి దశరథునికి తాను అరణ్యంలో సన్యాసిగా జీవిస్తానని వాగ్దానం చేశాడని ఇప్పుడు చెప్పిన శ్లోకాలు వెల్లడిస్తున్నాయి. మన పురాణాలలో రాసిన రెండవ విషయం రామో ద్వినాభిబస్తే అంటే శ్రీరాముడు ద్విపద భాష మాట్లాడలేదు అని అర్థం. అంటే శ్రీరాముడు చెప్పిన దానిని అనుసరించాడు. మన ధర్మంలో చేసే కర్మను బట్టి 4 వర్ణాలుగా వివరించింది. కర్మ అంటే పని అని అర్థం. క్షత్రియ వంశంలో శ్రీరాముడు సూర్యవంశంలో దశరథునికి పుట్టాడు. ఆ యుగధర్మాన్ని అనుసరించి దశరథుడు అశ్వమేధ యాగాలు ఎన్నో చేశాడు. అటువంటి వంశంలో పుట్టిన శ్రీరాముడు జన్మతః క్షత్రియుడు. ఒక్కొక్క వర్ణానికి వారు చేసే కర్మలను బట్టి వారికి తీసుకోవాల్సిన ఆహార విహార నియమాలను ధర్మం నిర్ణయించింది.
శ్రీరాముడు సర్వభూతములయందు ఎంత దయతో ప్రవర్తించాడో రామాయణంలో వాల్మీకి వివరంగా తెలిపాడు. వాల్మీకి రామాయణంలో క్షత్రియులు నిషిద్ధం కాని మాంసాహారం భుజించినట్టు వివరించాడని అనేవారు ఉన్నారు. అది ఆయన వర్ణానికి నిషేధం కాదు అని వారి వాదన. కాయాకష్టం చేయవలసిన శూద్ర వర్ణానికి, దేశాన్ని రక్షించి పాలించవలసిన క్షత్రియునికి జంతు మాంసం నిషేధించబడలేదనేది కొందరి పండితుల వాదన. రాముడు, కృష్ణుడు మాంసాహారులేనని ప్రఖ్యాత ప్రవచనకర్త శ్రీ గరికపాట నరసింహారావు ఒకానొక సమయంలో చెప్పటం చర్చనీయాంశమైంది. కొంతమంది పురాణ ప్రవచనకర్తలు మాంసాహారం మాని శాకాహారం తినమంటున్నారని, ఇది మంచిది కాదని చెప్పారు. బ్రాహ్మణులు తినకపోతే పోయారు, మిగతా వాళ్ళను వద్దనడమెందుకు? బ్రాహ్మణేతరులను మాంసం తినవద్దని చెప్పి మా బ్రాహ్మణులు కొందరు మాంసాహారం తినడం మొదలెట్టారని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. శాకాహారానికి ఆధ్యాత్మికతకు సంబంధం లేదని, దేశానికి ధర్మం చెప్పేవాళ్లే కాదు వీరులు కూడా కావాలని, అందుకే మాంసాహారాన్ని నిషేధించవలసిన అవసరం లేదని అన్నారు. ఆ తర్వాత దీనిని అనేక మంది పండితులు వ్యతిరేకించారు కూడా. ఏది ఏమైనా శ్రీరాముడు మాంసాహారం తిన్నాడా లేదా అనేది ఎప్పటికీ ఎవరూ చెప్పలేని ప్రశ్న. శ్రీరాముడు మాంసం తిన్నా తినకపోయినా ఆయన ఆచరించిన ధర్మం ప్రతి మానవునికి ఆదర్శం. రామమార్గం తిరుగులేని మార్గం.